ఈ జమిలి ఎన్నికలపై బీజేపీ ఎంపీ లక్ష్మణ్ కీలక వ్యాఖ్యలు చేశారు. దేశాభివృద్ధి కోసమే జమిలి ఎన్నికలు అంటున్నారు ఆయన. ఇష్టారీతిన ఎన్నికలు జరగడంతో ప్రజాధనం దుర్వినియోగం అవుతోందని, ఇందిరాగాంధీ హయాంలోనే జమిలి ఎన్నికలు జరిగాయని గుర్తు చేస్తున్నారు. జమిలి ఎన్నికలను కాంగ్రెస్ వ్యతిరేకిస్తే దానికి సరైన కారణాలు చెప్పాలంటున్నారు ఆయన. జమిలి ఎన్నికలకు అన్ని పార్టీలు మద్దతు పలకాలంటున్నారు లక్ష్మణ్.
జమిలీ ఎన్నికల నిమిత్తము యూనియన్ కేబినెట్ ఆమోదం వ్యక్తం చేయడం శుభపరిణామం. నేను హృదయపూర్వకంగా మోదీ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. రాజకీయ అవసరాల కోసం ముందస్తుగా ఒక సంవత్సరం ఎన్నికలు పోవడం వల్ల ఆ క్రమం తప్పిపోయింది. ఆ తర్వాత మూడు వందల యాభై ఆరు ఆర్టికల్ విపక్ష ప్రభుత్వాలను రద్దు చేయడము, విచక్షణ రహితంగా ఇష్టానుసారంగా ఎన్నికలు ఎప్పుడు పడితే అప్పుడు ఎన్నికలు జరగడం వల్ల ఇవాళ ప్రభుత్వం యొక్క ఆదాయం నష్టపోవడమే కాకుండా వేల కోట్లు ప్రజలు కట్టిన పన్నులు దుర్వినియోగం కావడమే కాకుండా ఎన్నికల కోడ్ పేరు మీద అభివృద్ధి పనులు, పేదల సంక్షేమ పథకాలు కూడా కుంటుపడిపోతా ఉన్నాయి. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ దాన్ని వ్యతిరేకించడం అంటే మరి వారు తీసుకున్న నిర్ణయాన్ని గతంలో వాళ్ళు అమలుపరిచిన దాన్నే ఇవాళ ఖర్గే గారు తప్పుపడుతున్నారా, ఎందుకు జంకుతున్నారు? ఖచ్చితంగా అన్ని పార్టీలు ముందుకొచ్చి సమర్థించి ఈ బిల్లును మరి ఆమోదం చేయాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.